ఎవరొచ్చినా భయపడేది లేదని ఎమ్మెల్యే మల్లారెడ్డి అన్నారు లోక్సభ ఎన్నికల్లో భాగంగా నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ గిరి లోక్సభ పరిధిలోని ఏడుగురు ఎమ్మెల్యేలను కార్యకర్తలే గెలిపించారని అన్నారు కాంగ్రెస్ బీజేపీకి క్యాడర్ లేనే లేదంటూ మల్లారెడ్డి దేవా చేశారు వచ్చే లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలుస్తుంది అని స్పష్టం చేశారు

ఒక ఇరవై సంవత్సరాలు సేవ చేస్తు నాయకులు ఎక్కడ కూడా మనం చొలకడం మన అదృష్టం మనకి ఇంత మంచి ఎంపీ అక్కడ మనకు చొరకడం

లేకపోతే కొన్ని అవిశ్వాసం కొద్దిగా లోకల్ ప్రాధిక నాయకుల అవిశ్వాసం పెట్టుకోవచ్చు డిస్టర్బ్ అయింది కానీ లేకపోతే మన నాయకులు మొన్న ఇట్లా కల్పించు బ్రహ్మాండంగా ఇప్పుడు కూడా అదే పద్ధతిలో కొద్దిగా డిస్టర్బ్ అయిన మాత్రం మాత్రమే మనం కూడా స్థానిక నాయకులను చూస్తున్నాం ఇప్పుడు వాళ్ళు నాతో ఓడిపోయింది ఏదైనా మంచి పని చేస్తున్నా చేస్తున్నారు వాళ్ళ మూడు నెలల్లో పట్టి వాళ్ళ దౌర్జన్యం విషయం ఆయన రూపాయలు